మా యాప్ వాడిన యూజరు హ్యాపీగా యాప్ వాడాలి. మనం దీంతో పాటు మా యాప్ వాడిన వాళ్ళు రిఫర్ అండ్ ఎర్న్ కూడా, అంటే మనం ఎర్న్ కూడా చేసుకోవచ్చు. ఈ ఆప్షన్ కూడా మనం ఇవ్వడం జరిగింది.
రిఫర్ అండ్ అర్న్ అంటే అదెట్లా?
అంటే మనం ఏంటంటే ఇక్కడ మనం షార్ట్ న్యూస్కి వచ్చేసరికి మెయిన్ నేషనల్, ఇంటర్నేషనల్తో పాటు లోకల్ కూడా మనం ఇస్తాం అనమాట.
ఓకే
మనకి మెయిన్ మెయిన్ సిటీలో మీడియా ఛానల్స్ కానీ మా ప్రతినిధులు కానీ ఉంటారు. బట్ మనం లోకల్ విషయంకి వచ్చేసరికి అన్ని జిల్లాల్లో కానీ అన్ని విలేజ్ల్లో కానీ మేము కవర్ చేయలేం. దానికి మేము ఏం చేస్తున్నామంటే అక్కడ ఉన్న స్టూడెంట్స్ కానీ ఎంప్లాయీ ఎవరైనా ఉన్నా, ఎవరైనా వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా మా యాప్తో ఆ ఏరియాలో జరిగిన వార్తని మాకు పంపించాలి.
ఓకే ఓకే, అలా వచ్చారా? Nice, interesting.
మీ ఊర్లో జరిగిన ఏ న్యూస్ అయినా.
సో ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ నుంచి మీకు మీరే రిపోర్టర్లు.
ఎస్, మీరు దీనికి ఏం చదవాల్సిన అవసరం కూడా లేదు.
ఎస్,
జస్ట్ మీ తెలుగు టైప్ చేయడం వస్తే చాలు, అంతే.
కామన్ సెన్స్ ఉంటే చాలు, ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ ఉంటే చాలు, తెలుగు భాష మీద పట్టు ఉంటే చాలు.
మీరు జస్ట్ మీ ఊర్లో జరిగిన న్యూస్ని మాకు పంపిస్తే మేము దానికి అమౌంట్ ఇస్తాం.